నమస్తే అండి, నేను మీ pain management specialist doctor Dheeraj. So చాలామంది అడుగుతూ ఉంటారు, అంటే డైలీ వేజ్ వర్కర్స్ కానీ మేము చాలా స్ట్రెయిన్ అయిపోయాం, వాళ్ళ కొంచెం ఆల్కహాల్ తీసుకుంటే మాకు బాడీ పెయిన్ అంత రిలీఫ్ వస్తుంది, రిలాక్సేషన్ వస్తుందని ఒక మిస్కన్సెప్షన్తో ఉంటారు. సో ఎందుకంటే ఈ ఆల్కహాల్ వల్ల మనకి మైండ్లోనే ఎఫెక్ట్ అవుతుంది. బాడీ కలగజేసిన ఇంజురీ కానీ ఏమైనా డ్యామేజ్ కానీ వాటిని ఏం ట్రీట్ చేయదండి. అంటే న్యూరోకెమికల్ ఇంబ్యాలెన్స్ వల్ల మనకి నొప్పి తెలియకుండా ఉంటుంది, కానీ లోపల కాజేటివ్ మాత్రం జాయింట్ స్వెల్లింగ్ కానీ స్ట్రెయిన్ కానీ అది అలాగే ఉంటుంది. అండ్ ఇంకొక సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే ఈ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మనకి వాపు వచ్చే తత్వం అంటే ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఎక్కువ ఉంటుంది. సో జాయింట్ పెయిన్స్ ఇంకా ఎక్కువ అవుతుంది. ఓవర్ నైట్గా మీకు నొప్పి తెలియకుండా ఉంటుంది, కానీ నెక్స్ట్ డేకి ఆ తర్వాత మీకు రూపాయి నొప్పి 5 రూపాయలు 10 రూపాయల లాగా మీకు ఇంకా తీవ్రత పెరుగుతుంటుంది. సో ఆల్కహాల్ వల్ల మీకు నొప్పిలేని తగ్గవు కాకుండా ఇంకా ఎక్కువ అవుతుంటాయి. ఇంకొకటి ఏంటంటే సో ఆల్కహాల్ ఇంటాక్సికేషన్ అంటే మోతాదుకు మించి ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, కొంచెం కాన్షియస్నెస్ స్పృహ తక్కువ అవడంతో మీకు వేరే జాయింట్ మీద డ్యామేజెస్ కానీ ఫ్రాక్చర్స్ అవ్వడము, వెహికల్ యాక్సిడెంట్స్ అవ్వడము, సో మన వల్ల ఇంకెవరికైనా హాని కలుగజేసే ఆస్కారం ఉంటుంది. సో ఆల్కహాల్ వల్ల బాడీ పెయిన్స్ ఏం తగ్గవండి, ఇంకా ఎక్కువయ్యే ఆస్కారము, లేకపోతే ఇంకా వేరే వాళ్ళకి మన వల్ల డ్యామేజ్ అయ్యే ఉంటుంది, కానీ మనకు మాత్రం నొప్పి తగ్గించే అవకాశం అయితే లేదు.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.